Power star Pawan Kalyan హీరోగా ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రాజకీయాలతో ఫుల్ బిజీగా గడుపుతూ ఉన్నారు. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల హడావుడి మొదలు కావడంతో పవన్ కళ్యాణ్ వరుసగా సభలు, పర్యటనలతో గడుపుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే పవన్ కళ్యాణ్ లైనప్ చేసిన సినిమాలపై అభిమానుల్లో రకరకాల అనుమానాలు మొదలవుతూ ఉన్నాయి. అసలు ఎన్ని సినిమాలు పట్టాలెక్కుతాయి, ఎన్ని సినిమాలు ఆగిపోతాయి అనే చర్చ కూడా జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ పిఠాపురం అసెంబ్లీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు. ఎన్నికల్లో విజయం సాధిస్తే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అవుతారు. మరి ఆ తర్వాత సినిమాలు చేస్తారా లేదా అనే గుసగుసలు గట్టిగానే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమా గురించి ఓటాక్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. ఓజీ షూటింగ్కు పవన్ కళ్యాణ్ బ్రేక్ ఇవ్వనున్నారని తెలుస్తూ ఉంది. ఎన్నికల వరకు పవన్ కళ్యాణ్కు బ్రేక్ ఇవ్వను ఇవ్వనున్నారట. అయితే పోలింగ్ పూర్తయిన వెంటనే పవన్ కళ్యాణ్ షూటింగ్లో జాయిన్ అవుతారని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. కానీ ఈ యొక్క వార్తల్లో నిజం లేదని తెలుస్తూ ఉంది. అది కేవలం రూమర్ మాత్రమే అని గట్టిగా వినిపిస్తూ ఉంది. పోలింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ ఓజీ షూటింగ్లో జాయిన్ అవుతారన్నది నిజం కాదని, ఎన్నికలు పూర్తయి రిజల్ట్ వచ్చిన తర్వాతే పవన్ కళ్యాణ్ ఓజీ షూటింగ్లో జాయిన్ అవ్వబోతున్నారని తెలుస్తూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఇంకా పదిహేను రోజులు మాత్రమే షూటింగ్ బ్యాలెన్స్ ఉంచారని తెలుస్తూ ఉంది. ఇక ఈ తర్వాత పవన్ కళ్యాణ్ వరుస సినిమాలతో బిజీ కానున్నారు. కానీ ఓజీ సినిమాకు సుజిత్ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. త్వరలోనే ఈ యొక్క మూవీ నుంచి మారన్ క్రేజీ అప్డేట్స్ త్వరలోనే ఈ యొక్క మూవీ నుంచి మరెన్నో క్రేజీ అప్డేట్లు అయితే రానున్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.